adilabad జిల్లాలో తొలకరి జల్లులు పడి గత 4 రోజులు గడుస్తున్నా మళ్ళీ వర్షాలు రావడం లేదు. మృగశిర కార్తె తర్వాత రైతులు విత్తనాలు నాటుకునేందుకు సిద్ధమవుతున్నారు. కొన్ని చోట్లయితే విత్తనాలు నాటి వర్షం కోసం ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో మరి తొలకరి తర్వాత వారి ఆశలు ఎలా ఉంటాయి, మరి గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు ఎలాంటి సలహా సూచనలు ఇస్తున్నారనేది మనతో పాటు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రీధర్ స్వామి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడున్నటువంటి తరుణంలో ఈ వాతావరణ మార్పులు ఎలా ఉన్నాయి, రైతులకు మీరు గ్రామీణ స్థాయిలో అధికారులతో ఎలాంటి సలహా సూచనలు అందిస్తున్నారు, అదేవిధంగా విత్తనాల కొరత కూడా ఏ విధంగా ఉంది, విత్తనాలు అందుబాటులోకి ఎన్ని వచ్చాయి ఇప్పుడు జిల్లాలో?
మనకు గత వారంలో వర్షాలు పడ్డాయి. అది చాలామంది రైతులు ఏమనుకున్నారంటే మనకు ఋతుపవన వర్షాలు అని చెప్పి అన్నారు. అయితే ఋతుపవనాలు మనకు ముందుగానే వచ్చినాయి, కానీ అవి మనకు సముద్రంలో అల్పపీడనం ఏర్పడిన ద్రోణితో మనకు రావడం జరిగింది. సో ఆ వర్షాలకు కొంతమంది రైతులు విత్తనాలు పెట్టినట్టు మాకు సూచన, మాకు సమాచారం వచ్చింది. కాకపోతే రైతులు మామూలుగా అయితే మనకు జూన్ ఫస్ట్ వీక్ తర్వాతనే విత్తనాలు పెట్టుకోవాలి. అంటే భూమిలో మంచి తేమ, అంటే 2-3 వర్షాలు మంచిగా పడి భూమిలో మంచి తేమ ఉన్నప్పుడు మాత్రమే మనం విత్తనాలు విత్తుకుంటే మనకు మంచి మొలక శాతం ఎక్కువ వచ్చి మనకు దిగుబడి ఎక్కువ వచ్చే ఆస్కారం ఉంటుంది. సో ఇప్పుడు మనకు మేము రైతులకు సూచన చేసేది ఏంటంటే జూన్ సెకండ్ వారం నుంచి మనకు వర్షాలు పడే ఛాన్స్ ఉంది. వర్షం పడ్డ తర్వాత మాత్రమే విత్తనాలు విత్తుకోండి. అదేవిధంగా దాని మనకు పత్తి కానీ సోయాబీన్ సంబంధించి కూడా మన జిల్లాలో విత్తనాలు పుష్కలమైన విత్తనాలు ఉన్నాయి. మనకు పత్తికి సంబంధించి మనకు 11 లక్షల విత్తన ప్యాకెట్లు మనకు అవసరం ఉంటే 20 లక్షల విత్తన ప్యాకెట్లు మనకు రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లోనూ ప్రతి షాప్లోనూ విత్తన ప్యాకెట్లు మనకు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా సోయాబీన్ కూడా మనకు 18,000 క్వింటాలు మనకు సోయాబీన్ విత్తనం రావడం జరిగింది. రైతులు ఎటువంటి విత్తనాల గురించి ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నేను రైతులకు కోరేది ఏంటంటే మీరు విత్తనాల షాప్లో మాత్రమే మీరు విత్తనాలు కొనండి. విత్తనం కొన్న తర్వాత ఖచ్చితంగా దానికి సంబంధించిన బిల్లు తీసుకోండి. బిల్లు తీసుకొని పంట కాలం పూర్తయ్యే వరకు బిల్లును ఆ బిల్లు విత్తనం సంబంధించిన ప్యాకెట్ మీద భద్రపరచుకోండి. ఎందుకంటే ఏదన్నా రేపు ఆ పంట నష్టం జరిగితే ఆ బిల్లు ద్వారా మనము కంపెనీ నుంచి మనము నష్టపరిహారం ఇచ్చే ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మనం ఎరువులకు సంబంధించి కూడా మన జిల్లాలో ఇప్పటివరకు 55,000 మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో వివిధ మండలాల్లో వివిధ షాపులు అందుబాటులో ఉన్నాయి. ఆ రైతులు చెప్పేది ఏంటంటే విత్తనాలు కానీ ఎరువులు కానీ ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇక ముందు కూడా రైతులకు ఎన్ని అవసరమైతే అన్ని విత్తనాలు ఎరువులు ఇంకా మేము తెప్పించే విధంగా ప్రయత్నం చేస్తున్నాము.
సో ముఖ్యంగా మనం ఇప్పుడు చూసుకుంటే ఈ సీజన్లో గత కొద్ది రోజుల క్రితమే జిల్లాలో ఇచ్చోడ కావచ్చు, ఇటు బేలా, తాంసి, తలమడుగు వివిధ ప్రాంతాల్లో కూడా నకిలీ విత్తనాలు పట్టుబట్టడం జరిగింది. అయితే మరి రైతులు ఆ యొక్క నకిలీ విత్తనాలు తీసుకోకుండా మరి గ్రామీణ స్థాయిలో వ్యవసాయ శాఖ అధికారులతో వారికి ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు?
అయితే మనము లాస్ట్ మంత్ అంటే మే నుంచే మనము ప్రతి గ్రామంలో షెడ్యూల్ తయారు చేసినాం అన్నమాట. అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏఓ ద్వారా ప్రతి గ్రామంలో మనము అవేర్నెస్ ప్రోగ్రామ్ ఆల్రెడీ కండక్ట్ చేసినాము. ఇప్పుడు కూడా ఇంకా జరుగుతున్నది. ప్రతి రైతుకు మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏం చెప్తున్నామంటే విత్తనాలు కొనేటప్పుడు విత్తన షాపులలో కొనాలి, బిల్లు తీసుకోవాలి. అదేవిధంగా విలేజ్లో వచ్చి అమ్మే లూజ్ విత్తనాలు కానీ, నకిలీ విత్తనాలు కానీ, BG3 అని చెప్పి మనకు మన కలుపు నివారణ సంబంధించిన పత్తి విత్తనాలు కానీ ఇవన్నీ పర్మిటెడ్ కాదు. ఇవన్నీ రైతులు ఎవరు కొనొద్దు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇదే అవేర్నెస్ మీటింగ్ ద్వారా మేము చెప్పడం జరుగుతున్నది ప్రతి గ్రామంలో. అదేవిధంగా ఆ జిల్లాలో కూడా టాస్క్ ఫోర్స్ టీం ఏర్పాటు చేయడం జరిగింది. సిఐ గారు మరియు ఏడియా మన జేడీ ఆఫీస్ నుంచి ఏడియా ఇద్దరు కలిసి ఒక district level task force team తయారు చేయడం జరిగింది. అదేవిధంగా మండల లెవెల్లో మండల అగ్రికల్చర్ ఆఫీసర్, ఎస్ఐ మరియు రెవెన్యూ ఎంఆర్ఓ వాళ్ళతో ఒక టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టీం ప్రతి షాప్లో ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి గ్రామాల్లో కానీ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీస్ కానీ గోడౌన్లు కానీ అన్ని తనిఖీ చేస్తున్నారు. మనకి ఇప్పటివరకు 3 కేసులు నకిలీ విత్తనాలకు సంబంధించి 3 కేసులు మనకు నమోదైనాయి. వాటికి సంబంధించిన నకిలీ విత్తనాలకు సంబంధించిన కేసు కూడా 8 మంది మీద మనం కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. ఆ సంబంధించిన విత్తనాలు కూడా మనం సీజ్ చేయడం జరిగింది.
సార్, గతంలో పోల్చుకుంటే ఈ ఏడాది వాతావరణ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? ఎక్కువగా రైతులు పత్తి తర్వాత కంది పంటలు, ఇతర అంతర పంటలు కూడా వేస్తుంటారు. అయితే ఎక్కువగా ఈసారి ఏ ఎక్కువ వేసే అవకాశాలు ఉన్నాయి?
అయితే మనకు గత సంవత్సరం పోలిస్తే మనకు పత్తి ఏరియా పెరిగే అవకాశం ఉంటుంది. మనం 4,40,000 ఎకరాలు పత్తి వస్తుందని చెప్పి అనుకుంటున్నాము. ఎందుకంటే సోయాబీన్లో కొన్ని ప్రాబ్లమ్స్ రావడం జరిగింది. అయినా కానీ కూడా రైతులు సోయాబీన్ పత్తికి మనకు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. రెండు పంటలు మనకు ప్రధానమైన పంటలు ఉంటాయి. దానికి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు. రైతులు పత్తి వేసుకోవచ్చు, సోయాబీన్ కూడా వేసుకోవచ్చు. మనకు సఫిషియెంట్ టైం కూడా ఈ నెలాఖరు వరకు టైం కూడా ఉంది.
సో రైట్, ఇది మొత్తం మీద జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రీధర్ స్వామి చెప్తున్నటువంటి పరిస్థితి. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.